నెల్లూరు జిల్లాలో ఈ రోజు చూస్తే వైఎస్ఆర్ సిపి ఏదైతే భయంకరంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఏదైతే నేను ఇక్కడే పోటీ చేస్తా ఇక్కడే అన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి క్లిష్ట పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి వైఎస్ఆర్ సిపి ఈ జిల్లాలో ఉంది ముఖ్యంగా ఈ జిల్లాలో వైఎస్ఆర్ సిపి మొత్తం కూడా ఖాళీ అయ్యే పరిస్థితుల్లో ఉన్నటువంటి పరిస్థితి మనందరం కూడా సోషల్ మీడియాలో కావచ్చు అదేవిధంగా పార్టీలో ముఖ్యంగా వైసీపీ ఎమ్మెల్యేలు ముగ్గురు మాది తెలుగుదేశంలో జరిగినటువంటి పరిస్థితి కూడా మనం చూసి ఉంటే వైసీపీ పతనం పూర్తిగా స్టార్ట్ అయిందనేది మనకి అర్థమవుతున్న అర్థమవుతున్నటువంటి పరిస్థితి మేము తెలియజేస్తూ ఉన్నాం ముఖ్యంగా ఈ రోజు ఈ యొక్క రాష్ట్రంలో అదేవిధంగా ఈ జిల్లాలో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు తెగ బలిసి తెగ సంపాదించి దోచుకొని దాచుకొని ఈ రోజు రేపు రాబోతున్నటువంటి ఎలక్షన్లకు మనం చూస్తున్నాం కొండలు లేవు ఇసుక ఇసుక దిబ్బలు ఇసుక ఏదైతే పెన్నులో ఇసుక లేదు భయంకరమైనటువంటి మట్టి ద్రావిలు దోపిడి దుర్మార్గమైనటువంటి మంత్రి నుంచి ఎమ్మెల్యేలు యథేచ్ఛిగా ఈ రోజు కూడా స్టిల్ జరుగుతున్నటువంటి పరిస్థితి అందరూ కూడా తెలుసు మనందరం కూడా ఇసుక పేరు చెప్తే ఎవరో పేరు చెప్పి ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం దోపిడి దుర్మార్గమైనటువంటి దోపిడీ దొరుకుతున్నటువంటి పరిస్థితి తెగ బలిసినటువంటి ఎమ్మెల్యేల్ని ఈ రోజు గ్రామాలకు వస్తే అదే విధంగా పట్టణాలు కూడా చెప్పులతో తరుక్కునే పరిస్థితి ఈ రోజు వైసీపీకి ఉందని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసి ఎందుకంటే ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడూ చూసినటువంటి పరిస్థితి లేదు నేను రాజకీయాల్లో ఉన్నాక మీరు కూడా ప్రస్తుతం చాలా ఉన్నారు కానీ ఎప్పుడు కూడా ఇలాంటి తెగవలసినటువంటి ఎమ్మెల్యేలు దుర్మార్గమైనటువంటి ఎమ్మెల్యేలు రౌడీ చిత్తం చేసిన ఎమ్మెల్యేలు హత్యలు చేయించిన ఎమ్మెల్యేలు హత్యలు కావించిన మంత్రులు ఇలాంటి దుర్మార్గమైనటువంటి వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఏ క్షణం ఎలక్షన్ సభ ఏ క్షణంలో వారిని ఇంటికి పంపించాలని చెప్పి ఈ రోజు చూస్తున్నటువంటి పరిస్థితి మనందరం కూడా చూసు శ్రీకాంత్ గారు వేదిక మీద ఉన్నటువంటి ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా సోదరులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలు పూర్తిగా పూర్తయ్యే సందర్భంగా వికసిత్ భారత్ అనే కార్యక్రమం మీద దేశవ్యాప్తంగా అదేవిధంగా నెల్లూరు జిల్లాలో అనేక అనేక గ్రామాలు పూర్తి కావడం జరిగింది అదేవిధంగా అర్బన్ లో కూడా పూర్తి కావడం జరిగింది ఈ దేశంలో ఏదైతే సంక్షేమ పథకాలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత అనేకమైనటువంటి సంక్షేమ పథకాలు ఇస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం లేబుల్స్ చేసుకుని వాళ్ల పథకాలుగా మార్చినటువంటి పరిస్థితి మనం అందరం కూడా చూసాం అయితే అన్ని విషయాలు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం తెలియజేయాలనే ఆలోచనతోటి వికసిత్ భారత్ అనే పేరు మీద ఈరోజు అన్ని గ్రామాలకి పోయి ఆ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజలకు తెలిసే విధంగా ప్రజలకు అందే విధంగా ఈ రోజు తెలియజేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరం కూడా తెలుసు అదేవిధంగా ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా పాల్గొంటున్నటువంటి పరిస్థితి మీ అందరూ కూడా తెలుసు ముఖ్యంగా రాజకీయాలు వచ్చేసాయి ఎలక్షన్లు వచ్చేసాయి ఆల్రెడీ ఎలక్షన్లు అందరూ కూడా ప్రిపేర్ అవుతున్నారు కార్యక్ర క్యాండిడేట్లని ఆ డిక్లైర్ ఇన్ఛార్జీ డిక్లైర్ చేసుకోవడం అన్ని ప్రతిపక్షాలు కావచ్చు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అనేక మార్లు ఆ విజయవాడలో కావచ్చు అదేవిధంగా జిల్లాలో కావచ్చు అనేక ప్రాంతాల్లో అసెంబ్లీలో కావచ్చు ఎలక్షన్ కు సంబంధించి ప్రిపరేషన్ సంస్థాగతంగా అయితే అదేవిధంగా ఆ నాయకులతో కూర్చొని ఈ యొక్క ఎలక్షన్ కు సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఆ ముందుకు వెళ్ళే విధంగా ఈ రోజు చూస్తున్నటువంటి పరిస్థితి మీ అందరు కూడా తెలుసు అయితే ఇరవై రెండు రాబోయేటువంటి ఇరవై రెండు ప్రజాపోర్వ రెండు ప్రజాపోర్వ రెండు భాగంగా ఆ రోజు పెద్ద ఎత్తున ఈ యొక్క జిల్లాలో కావచ్చు అదేవిధంగా అసెంబ్లీలో కావచ్చు పెద్ద ఎత్తున ప్రజాపోరు అనే కార్యక్రమం మీద గ్రామాలకు వెళ్ళి ఈ యొక్క వైఎస్ఆర్ సిపి దుర్మార్గ దౌర్జన్య దౌ దహనకాండ అనేటువంటి విషయాల మీద ప్రచారం చేయబోతా ఉన్నాం దానిలో భాగంగా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఏదైతే సంక్షేమ పథకాల అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా యొక్క ప్రజలకు కూడా తెలియజేయటం తెలియజేస్తున్నాం అని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నా మంత్రి కొండల్ని బదులు ఏరియా కావచ్చు అనేక ప్రాంతాల్లో యథేచ్గా దోపిడీ చేసి కొండల్ని మాయం చేసినటువంటి మింగేసినటువంటి మంత్రి ఉన్నారంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు తెలుసు కోర్టునే కోర్టునే కోర్టులోనే దొంగతనాలు చేయించారు ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాలు మనం ఎప్పుడు కూడా చూసినటువంటి పరిస్థితి లేదు అయితే ప్రజలు కూడా రెడీగా ఉన్నారు మీరు ఎన్ని వందల కోట్లు ఎన్ని ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా ఈ యొక్క జిల్లాలో ఓడిపోయేటటువంటి పరిస్థితి మీకు గుర్తు చేస్తున్నా ప్రజలు కూడా రెడీగా ఉన్నారని చెప్పి కూడా తెలియజేస్తున్నా ఈ మధ్య వ్యవస్థలో భాగంగా అధికారులందరినీ మార్చేటువంటి పరిస్థితుల్లో కొంతమంది వారికి ఎస్ బాస్ అనేటువంటి ఎస్పీలు కావచ్చు అదేవిధంగా ఆర్జీఓలు కావచ్చు చాలా మందిని మార్పులు చేర్పులు చేస్తున్నటువంటి కింద కేడర్ పోలీస్ వ్యవస్థలో అనేక మందిని మార్పులు చేస్తూ ఉన్నారు నేను చిత్తూరు జిల్లా ఎస్పీ రిషాంత్ రెడ్డి చిత్తూరు జిల్లా ఎస్పీ నిశాంత్ రెడ్డి ఎంత ఘోరంగా ప్రవర్తిస్తున్నాడు మీ అందరూ ఈ రోజు టాస్క్ ఫోర్స్ అనే ఒక ఒక అధికారిగా ఆయన నియమించి ఈ రోజు యథేచ్ఛగా దాడులు చేస్తూ ఉన్నారు చాలా మంది ప్రతిపక్షాల మీద ఈ మధ్య చూసాం ప్రతిపక్షాల మీద దాడులు చేస్తూ భయభ్రాంతులు చేసే ఓటర్స్ కావచ్చు క్యాండిడేట్లు కావచ్చు భయభ్రాంతులు చేస్తున్నటువంటి ఇలాంటి అధికారులు కూడా రేపు తప్పనిసరిగా ప్రజల ముందు మీరు శిక్షారుగా మిగిలిపోతారని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తోంది ముఖ్యంగా ఈ రోజు మనం చూస్తూ ఉంటే ఎక్కడ చూసినా వైఎస్ఆర్ నాయకులు మేము దొంగ ఓట్లు చేర్చినటువంటి పరిస్థితి దొంగ ఓట్లు ఇప్పుడు మనం చూసాం సజ్జల రామకృష్ణ అండి మనం గమనిస్తే ఆయన సలహాదారుడు మూడు లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నాడు ప్రభుత్వంలో ఆయన కూడా ఈ రోజు రెండు దగ్గర ఓట్లుండేటువంటి పరిస్థితి ఉందంటే ఇంత దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఇంకేదైనా ఉందా అని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీ పనిచే తెలియజేస్తుంది అదేవిధంగా ఏదైతే ఈ దొంగ ఓట్లు అధికారులు ఎవరైతే ప్రోత్సహిస్తున్నారో తిరుపతిలో బై ఎలక్షన్ లో ఏ విధంగా భారతీయ జనతా పార్టీ గుర్తించి అధికారులు సస్పెండ్ చేసేదాకా తీసుకెళ్లేరు ఈ రోజు అధికారులు సర్వెంట్స్ పబ్లిక్ కి మీరు అందుబాటులో ఉండాలి అంతేగాని వైసీపీ జెండాలు చొక్కాలు వేసుకొని తిరిగి అధికారులు అందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో సస్పెండ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తున్నాం అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున ఈ యొక్క నెల్లూరు జిల్లాలో కార్యకర్తలు నాయకులందరూ కూడా రాబోయేటటువంటి ఎలక్షన్ లో వారి యొక్క మా యొక్క సత్తాన్ని కోసం కోసంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి మీ అందరూ దృష్టికి తీసుకువస్తున్నాం ప్రజాపూర్లు ఇరవై రెండు జరగబోయేటటువంటి ప్రజాపూర్ లో గ్రామాలకు వెళ్లి ప్రతి ప్రతి గ్రామాన్ని తట్టి ప్రతి తలుపు తట్టి వారి యొక్క అవినీతిని వారి యొక్క ఏదైతే దౌర్జన్యాన్ని కూడా వైసీపీ దౌర్జన్యాన్ని అంతా కూడా మీ అందరి ముందు పెట్టబోతా ఉన్నాం అదే విధంగా ఎమ్మెల్యేలు తెగబలిచున్నటువంటి ఈ రోజు మనం చూస్తే భోగోల్ మండలం రామిరెడ్డి ప్రతాప్ కుమార్ ఎమ్మెల్యే గారు మహానుభావుడు భోగోల్లో లేఅవు పరిస్థితి మనం కూడా చూస్తున్నాం అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి దోపిడీ అయిపోయింది ఈ రోజు మనం చూస్తున్నాం ఇట్కో ఇళ్ళు ఈ రోజు ఇప్పుడు గుర్తు వచ్చే వాళ్ళకి ఇట్కో ఇళ్ళు ఈ రోజు ఇస్తామని చెప్తా ఉన్నారు ఎవరికి ఏం చేస్తున్నారు మీరు ఎవరు ఒకరికొకరు సంబంధాలు లేవు అందరూ ఎగురుపాటులే ఈ రోజు మనం చూస్తూ ఉంటే అభివృద్ధి పనులు పూర్తిగా అయిపో ఆగిపోయాయి భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులన్నీ కూడా పక్కదారి పట్టించి ఈ రోజు పంచాయతీలకు వచ్చినటువంటి నిధులను కూడా ఈ రోజు దోచుకున్నటువంటి దాచుకున్నటువంటి ఈ వైసీపీకి గుణపాఠం ప్రజలు పంచాయతీ లెవెల్ గ్రామ లెవెల్లో చెప్పబోతున్నట్టు మీకు ఈ విషయం తెలియజేస్తున్నా ఈ మధ్య కాలంలో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య కాలంలో ఈ యొక్క పంచాయతీలు కూడా డైరెక్ట్ గా ఈ రోజు ఫండ్స్ చేసినటువంటి పరిస్థితి ఈ రోజు మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం అదే విధంగా దేశవ్యాప్తంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ వైపు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ గారి వైపు ఈ రోజు కేంద్ర ప్రభుత్వం వైపు చూస్తున్నటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నాం ముఖ్యంగా ఈ రోజు దేశంలో అనేకమైనటువంటి సంస్కరణలు దేశ భవిష్యత్తు కోసం కూడా ఈ రోజు చేసినటువంటి పరిస్థితి మనందరూ కూడా చూసాం రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీని ఆదరించండి డబుల్ ఇంజిన్ సర్కార్ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ రోజైతే ఈ యొక్క రాష్ట్రంలో ఉంటుందో ఆ రోజు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే విధంగా ముందుకు పోతని చెప్పి మీ అందరూ కూడా తెలియదు ప్రజలారా ఒక్కసారి మనసులో పెట్టుకోండి ఆలోచన చేయండి వందల కోట్లతో తెగ బలిసి మళ్ళా చెప్తున్నా తెగ బలిసినటువంటి వైఎస్ఆర్ సిపి ఎమ్మెల్యేలు ఈ రోజు మీ అందరి దగ్గరకు రాబోతా ఉన్నారు కోట్ల రూపాయలు ఈ రోజు దోచుకున్న డబ్బంతా కూడా ఈ రోజు పంచేదానికి వస్తా ఉన్నారు ఓట్లు కొనేదానికి వస్తున్నారు ఒక్కసారి ఆలోచిస్తే మనకిచ్చేటువంటి వెయ్యి రెండు వేలు ఈ రోజు ఇచ్చి మన మీద పన్నుల రూపంలో లక్షల రూపాయలు ఈ రోజు దండుకున్నటువంటి పరిస్థితి ఈ చెత్త ప్రభుత్వం చెత్త మీద కూడా ఇచ్చినటువంటి చెత్త ప్రభుత్వం అని చెప్పి భారతీయ జనతా పార్టీ తెలియజేస్తూ